ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ సతీష్ ముదిరాజ్. హైదరాబాద్ బాలానగర్ ఫ్లైఓవర్ పై ప్రజాపాలన అభయహస్తం దరఖాస్తులు దర్శనం ఇవ్వడం కలకలం సృష్టించింది. రంగారెడ్డి జిల్లా హయత్నగర్ మండలానికి చెందిన దరఖాస్తులను ర్యాపిడో వెహికల్ పై తరలిస్తుండగా ఫ్లైఓవర్ పై కాటన్ కింద పడిపోయింది. దీంతో అందులో ఉన్న దరఖాస్తులన్నీ రోడ్డుపై చిందరవందరగా పడిపోయాయి. ఈ విషయం గమనించిన స్థానికులు దరఖాస్తులను తరలిస్తున్న యువకుడిని ప్రశ్నించగా పొంతనలేని సమాధానాలు ఇచ్చాడు. రేవంత్ ప్రభుత్వం పేద ప్రజల కోసం సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి దరఖాస్తులు స్వీకరిస్తుండగా అధికారుల నిర్లక్ష్యంతో దరఖాస్తులు రోడ్డు మీద దర్శనమివ్వడం విమర్శలకు దారితీసింది.
ఏం పేరు? ఆ? రిపోర్టర్ నేను. నువ్వు ఎందుకు చేసినావు అవన్నీ? ఏ నుండి చేస్తున్నావు అవన్నీ? నేను ఎందుకు మాట్లాడతా? ఎందుకు చేసినావు నువ్వు? ఏ నుండి చేస్తున్నావు బాబు? అవి ఏ నుండి తెస్తున్నావు నువ్వు? ఏ నుండి తెస్తున్నావు? ఆ?
అన్న నాకు పంపించిండు అన్న.
ఎవరు పంపించారు?
మా సేటు. నేను అన్న పని చేస్తా.
ఏ సేటు పంపించిండు?
మా అన్న
మీ అన్న ఎవరు?
ఖలీదన్న.
ఖలీలా? ఖలీల్ ఏడ పని చేస్తాడు? ఈసీఎలా? ఇప్పుడు ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకుపోతున్నావు నువ్వు?
जल्द से क्वेश्चन आप पूछ रहा था।
ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకుపోతున్నావు?
यहाँ पे निकलते सेठ
చూపిద్ది. ఏ మున్సిపాలిటీకి సంబంధించి?
मैं निकल तो ना यहाँ पे रोक ली है आए के बोल के।
ఏ మున్సిపాలిటీకి సంబంధించి బాబు? ఇప్పటికే గవర్నమెంట్ పరిశాన్ అవుతుంది. ఒకటిది ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకుపోతున్నావు నువ్వు? ఏ నుండి తీసుకుపోతున్నావు?
ఏమన్నా నీకు అన్న గంట అన్న అన్న
అరే పైలే,
భయ్యా, నీది ర్యాపిడానా లేకపోతే బుక్ చేసుకున్నారా?
కాదు, ఇప్పుడు నువ్వు ఎక్కడ తీసుకోతున్నావు అవి?
ఏది అది చెప్పు.
నువ్వు దొంగవా దొరవా ఏంది?
నేను ఎందుకైతే అన్న
కాదు, నువ్వు ఎక్కడ తీసుకోతున్నావు అవి?
నువ్వు ఇప్పుడు నీకు ర్యాపిడో బుక్ చేసిన, ఊబర్ బుక్ చేసి పంపిస్తురా, లేదంటే నువ్వు ఆఫీస్కి వెళ్ళి తీసుకో.
నేనేమంటారా, ఇవి ఏ నుండి తీసుకుపోతున్నావు?
హలో
ఏ కాసే లేకరా ఆ బిల్లు చూపి.
నీవు ఎక్కడ తీసుకొచ్చినా అనేది కాదు, దొంగ అంటే అది పేపర్
ఏ నుండి ఏడుంది కరెంట్ బిల్?
అన్నతో మాట్లాడాలి.
తెచ్చుకోనికే.
మేమెందుకు మాట్లాడతాం బాబు? నువ్వెవరు నేనెవరు?
మాట్లాడు, మేమెందుకు మాట్లాడతాం బాబు?
మేమెందుకు మాట్లాడతాం?
భయ్యా ఉన్నావా?
అదే బాబు.
తిన తిన అదొకటి తీసుకో.
అదొకటి తీసుకోవా?
ఏ తీస
అరే అప్పిరా, అరే ఆ పేపర్
అది తీసుకురా తమ్ముడు, అది తీసుకురా.
ఎంత స్పీడ్ వస్తారా?
కా తమ్ముడు, నువ్వే నుండి తీసుకొస్తున్నావు ఇవి? ఏడన్నా ఇది? హయత్ నగరా? హయత్ నగర్, హయత్ నగర్. ఏమరా బాబు నువ్వు ఇట్లయితే ఎట్లా? పాపం వీళ్ళెవరు దరఖాస్తు చేసుకురు పాపం. LB Nagar yeah? LB Nagar, LB Nagar ఇట్లా వచ్చినాయి. అరే బాబు, ఎల్బీ నగర్ ఈడెందుకు పెట్టినారా బాబు? హయత్ నగర్ ఫామ్, హయత్ నగర్ ఫామ్ బాలనగర్లో దొరికి కనిపిస్తున్నాయి ఇవి, అంతేనా? హయత్ నగర్ ఫామ్, హయత్ నగర్ ఫామ్లు బాలనగర్లో కనిపిస్తున్నాయి.
అయితే మళ్ళీ అక్కడ ఎక్కడి నుంచి వస్తుంది అది?
పట్టుకో, ఆయనకి ఇచ్చేసి పోనీ.
అన్న 2 నిమిషాలు ఆగన్నా, అన్న వస్తున్నా, 2 నిమిషాలు ఆగమంటున్నా. అన్న వస్తుండు.
ఎవరు? ఏ అన్నా?
ఎవరు ఏమన్నా నాకు తెలియదు అన్న, అడ్రస్ పంపించి నేను వచ్చిన అంతే.
ఏం పేరు మరి? నన్ను ఎందుకు ఆగమంటారు? హయత్ నగర్ ఫామ్లు ఈడెందుకు కనిపిస్తున్నాయి?
హలో,
ఇవి కనిపిస్తే కూకట్పల్లి కనిపించాలి, మూసాపేట కనిపించాలి.
నా ఒక్క 2 నిమిషాలు అన్న, 2 నిమిషాలు ఆగు, అన్న వస్తున్నా, అన్నతో మాట్లాడు.
అరే దేఖ वहाँ से कहाँ से गिर गया वो क्या है बताओ?
ఏ रेवंत रेड्डी का स्कीम का ये पेपर है।
अरे रेवंत रेड्डी कहाँ से गिरा के तुम्हारे को बता दिए, बताओ ये कहाँ कहाँ का है? ये हयत नगर का, ये भी हयत नगर का. अरे रे रे, ఏ పాండవాల పని చేస్తావు?
అన్న నేను కాపురా దగ్గర పనిచేస్తాను. నేను
ఇవి ఎక్కడ నుండి తీసుకొస్తున్నావు నువ్వు?
నాకు ఒక అడ్రస్ పంపించండి, లొకేషన్.
అరే నేనేమంటా, ఇక ఎక్కడ నుండి తీసుకొస్తున్నావు తమ్ముడు?
अरे भाई, मैं लोकेशन पे मेरे को भेजा, मैं लेके आया
मैं बोलने का क्या, ये कहाँ से लेकर आ रहा?
तो मेरे को नहीं मालूम एड्रेस, लोकेशन पे क्या मैं बताता नहीं मालूम जी, लोकेशन पे गए, मैं लोकेशन पे लेके आ रहा हूँ।
अरे ये कहाँ से लेकर आया तुम्हारे को नहीं मालूम? अरे तू रोड के ऊपर चल रहा ना।
अरे
तो मालूम रहता ना,
अरे क्या
नाम कुछ भी नहीं मालूम
एरिया तो मालूम रहता ना।
बात करते रे भाई, मेरे भाई, तू कहाँ से लेके आया मेरे को मालूम नहीं है।
अब देने को लेके जा रहे ना,
हाँ
कौन सा ब्रिज है ये?
कचरे में फेंकने के लेके जा रहे।
तू कहाँ से लेके आया तू?
ब्रिज है ये बालनगर ब्रिज।
अरे तू कहाँ से लेके आया मुन्ना?
డబ్బా ఎడికెళ్ళి తెస్తున్నావు తెలియదా?
अरे तो वो पूरा हयत नगर का अप्लीकेशन है रे मुन्ना.
అదైతే తెలుస్తుంది కదా. బండి రోడ్డు మీద నడిపిస్తున్నా, ఏ రోడ్లో వస్తుంది తెలియదా?
నువ్వు వాడు ఏ నుండి తీసుకొచ్చినా తెలియదంట.
అదే
వాడు చేసిందేమో కాపురం నుంచి అంట, అది ఈసీఎల్ కాపురం వస్తుంది.
ఇప్పుడు పాండప్ప కాపరా కాడలు చేస్తాడంట.
కాదు, ఆయన డ్యూటీ కాపురాలా, ఈయన తెచ్చేది ఇక్కడ నుంచి, ఇచ్చేది ఫామ్లు హయత్ నగర్వి.
ఫామ్లేమో ఫామ్లేమో హయత్ నగర్ వచ్చేది ఇక్కడ నుంచి.
ఇంకా మూడు రోడ్ల తిరుగుతున్నాయి.
అరే పబ్లిక్ పరిశాన్ అవుతుర్రా బాబు ఇప్పటికే అందరు.
ఎక్కడ ఆగి నయమాలు.
उन्हें काय कहते बोलो.
సరే మాట్లాడు, ఏడున్నాడు అన్న?
अरे मैं हम लोग काय को बात करते रे బాబు?
అరే మాట్లాడరా.
నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు, మాట్లాడు.
హలో,
పాన్ డబ్బా కాడ
నేనేమంటా తమ్మి, నువ్వు ఏ నుండి తీసుకొస్తున్నావు?
ఎక్కడున్నావురా? या मेरे को लोकेशन भेजे भैया, उन्होंने समझ रहे हाँ।
वो कौन सा लोकेशन पे पिकअप किया?
లొకేషన్ బిజానా, నువ్వు ఏడికెళ్ళి తెస్తున్నావు?
మీరు ఎక్కడున్నారు సోమనా?
మియాపూర్ నుంచి తెస్తున్నావా, కూకట్పల్లి నుంచి తెస్తున్నావా, మూసాపేట నుంచి తెస్తున్నావా?
अरे ये देखो, अरे ले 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 ले, अच्छा जमा रे,
అది అడుగుతున్నాం మేము.
यहाँ मैं जमाया था, कहीं को निकाले आप?
जमा जमा, मैं वो एक निकल रहा था।
नहीं नहीं, बात बोलो, कहीं को निकाले आप? वीडियो निकाले सही तो निकालना जरूरी था।
हम लोग तुम्हारे को ये साथ में निकालते रे.
ठीक है, ठीक है, रहने रहने.
अरे
నువ్వేం చేయన్నా, డబ్బా తీసి మంచిగా కట్టుకో, వద్దంటలేం. కానీ నువ్వు తీసుకోవద్దున్నావు, నువ్వు పాన్ డబ్బా అనేసరికి వేస్ట్ అవుతుంది కదా.
పాండబాలే చేస్తారంట. ఇక మీరే చెప్పండి ఇక మరి దీనికి అర్థం. మరిగా
మేము ఇప్పుడు ఎందుకు తీసుకున్నాం అంత కష్టపడి నీకు గెలిపించాలని తీసుకున్నాం.
పబ్లిక్ పరిశాన్ అవుతారా బాబు, ఇప్పటికే స్కీములు వస్తలేవు, పథకాలు వస్తలేవు.
కాకపోతే గవర్నమెంట్ కు బ్యాడ్ నేమ్ వస్తుంది కదా మీరు తీసుకున్నాక.
రాంగ్ చెప్తున్నా, మీరు అర్థం చేసుకుంటారా నా మాట? నేను చూపెడతా, లొకేషన్ చూపెడతా.
నేనేమంటున్నా, నువ్వు ఏ నుండి వస్తున్నావు, ఏ నుండి పికప్ చేసి
मैं ECL से आ रहा हूँ, मैं ECL से आ रहा हूँ।
ఇసేల్ కైసా?
అరే ఈసీఎల్ ఇక్కడ ఎందుకు ఉంటుంది భయ్?
अरे हमारे को पूरा उल्लू बना रहे रे.
అరే ఈసీఎల్ సైజే జానా రే బాబు.
నువ్వు నీ వల్ల ఇప్పుడు గవర్నమెంట్ బ్యాడ్ నేమ్ వస్తుంది కదా,
अरे हमारे को उल्लू काय को बना रहे रे?
ఇప్పుడు దానికి బలదాం కదా నువ్వు అంటావు, ఈ చర్లపల్లి అంటావు, కాప్రా అంటావు, నువ్వు వచ్చేది కూకట్పల్లి నుంచి.
అరే నువ్వు చూసినావా, ఆడు ఈసీఎల్ అంటుండు.
ఫామ్లు హయత్ నగర్వి, హయత్ నగర్ ఫామ్లు, నువ్వు వచ్చే కూకట్పల్లి చూసుకొని ఈసీఎల్ అంటున్నావు.
వస్తుంది వస్తుంది వస్తుంది, పర్లే బేఫికరుండు.
ఎక్కడ ఉంది నువ్వు చెప్పేదానికి సింకు లేదు అది. సరే కూకట్పల్లి నుంచి తీసుకోతున్నా ఇలా లేదు బోయినపల్లి తీసుకోతున్నా అంటే అది వేరే ఉంటది.
చల్ బండి నెంబర్ చూడు. మరి ఏంది ఏం అర్థమైతలే మరి. ఆడు ఈసీఎల్ అంటుడు, కూకట్పల్లి అంటుడు, పాండప్ప అంటుడు, కాప్రా అంటుడు.
కూకట్పల్లి అంటాడు, మళ్ళీ హయత్ నగర్ ఫామ్లు అట్లా ఈడ ఉన్నాయి కదా ఫామ్ల మీద హయత్ నగర్ అని.
ఎట్రా
నువ్వు ఒకటే
సార్? ఇక్కడ మీరు అందరు చూస్తుంది కూడా ఇది బాలనగర్ బ్రిడ్జ్ పైన. బాలనగర్ బ్రిడ్జ్ పైన మూసాపేట, దాదాపు మూసాపేట నుండి ఏమో వస్తుండే ఒక అబ్బాయి.
అంటే మాకు ఫ్రీ ఉంటది. నైమాలు నైమాలు అంటే డౌట్ వస్తుంది.
ఆ పాపం పేపర్లు అన్నీ పడిపోతే మేము అన్నీ చూసినాం. ఏం పేపర్లు పడిపోతున్నాయని చూస్తే ప్రజాపాలన దరఖాస్తు చేసిన పేపర్లు ఇవన్నీ. ఎక్కడి నుండి వస్తున్నారా బాబు అంటే ఏం చెప్తలేడు. నాకు తెలియదు అన్నా, ఎక్కడ ఉంటావు అంటే నేను పాండాప పని చేస్తా, కాపురాలు ఉంటా అంటాడు. ఎక్కడి నుండి వస్తున్నావు అంటే ఈసీఎల్ నుండి వస్తా అంటాడు.